హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి తెలంగాణ మిర్యాలగూడ నల్గొండ జిల్లా అండి, గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నాం. ఈ మార్కెట్ వచ్చేసి పదకొండింటి నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు జరుగుతుందంటండి. అంటే మాల్ని వచ్చేదాన్ని బట్టి ఒక గంట అటు ఇటు సాయంత్రం ఐదు అయిద్ది, ఐదు కాకపోతే ఆరు ఏడు కూడా అయిద్దంట ఒక్కొక్కసారి. ఓకే, ఈ వీడియోలో వచ్చేసి మేపుడు గొర్రె పిల్లలండి. మేపుడు గొర్రె పిల్లలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా లైవ్ అదండి మేపుడు పిల్లలేనండి మొత్తం ఈ కట్ట. ఇవి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఈ కట్ట వచ్చేసి ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఏరి ఆ బేరం వచ్చింది, బేరం వచ్చింది. ఎంత ఎన్ని ఉన్నాయి? యాభై రెండు. రేట్ ఎంత చెప్పారు? పద్నాలుగు వేల ఐదు వందలు. వాళ్ళు ఏంది ఒక్కటేనా? ఇవి వచ్చేసి జత పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఈ పొట్టేళ్ళకు కూడా బేరాలు అయితే ఏం జరగట్లేవు. పూర్తిగా చూస్తే మీకే అర్థమైద్ది బేరాలు ఏమన్నా జరిగినాయా లేదా అనేసి. ఓకే, మొత్తం కూడా మేపుడు పిల్లలు చూపిస్తా చూడండి. వీడియో చివరి వరకు చూస్తే అర్థమైద్ది, మధ్యలో కట్ చేస్తే రేట్లు ఎట్లున్నాయి ఏంటి అనేది అర్థం కాదు. తమ్ముడు ఇవి ఎన్ని ఉన్నాయి తమ్ముడు? ఇరవై. ఎంత చెప్పా జత? పదమూడు వేలు. జత వచ్చేసి పదమూడు వేలు. పదమూడు వేలు చెప్పారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. అరవై పొట్టేళ్ళు ఉన్నాయంటండి ఇవి వచ్చేసి. ఎంత రేట్ చెప్పారు ఇవి?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిది వేల ఐదు వందలు. రేట్ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. పదహారున్నర ఇస్తారు. ఇచ్చే రేట్ అయితే చెప్పడం పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఇచ్చే రేట్ అయితే పదహారు వేల ఐదు వందలకి ఫైనల్ ఇచ్చేస్తానని చెప్తున్నారు. చిన్నవి పెద్దవి మొత్తం ఉన్నాయండి. మరి చిన్న సైజులు అయితే ఏమి లేవు. రౌండ్ చూపిస్తున్నారా ఆగు. మరి చిన్న సైజులు అయితే ఏం లేవు, మొత్తం కూడా ఈ సైజులే ఉన్నాయి. పెద్దవి కూడా ఎక్కువగా ఏం లేవు, కొన్ని అన్ని మీడియం ఒకటే సైజులు. కుడి ఎడంగా కొంచెం చిన్నాలు పెద్దలు ఉన్నాయి. ఈ సైజులు కొన్ని ఉన్నాయండి. ఇంకా మిగిలినవి అన్ని పెద్ద సైజులు అయ్యాయి. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజులు. ఓకే, ఇక్కడ వచ్చేసి మాచర్ల బ్రీడ్ ఉంది. మాచర్ల బ్రీడ్ అదిగోండి. ఇవి ఎన్ పెద్ద కట్ట ఎంత ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయండి ఇవి? ఏది వదిలేదే లేదు. కొద్ది జరగవా తమ్ముడు?
ఏ ఏరి మీయేనా ఇవి? మనవి కావా? ఆయన బిజీగా ఉన్నాడు, వీళ్ళకి ఎవరికి తెలియదు అంటండి. ఈ పిల్లలు వచ్చేసి పిల్లలు అయితే నీట్ గా బాగున్నాయి. ఓకే, ఇంకో కట్ట చూపిస్తా. ఇక్కడ ఇది బేరం జరుగుతుంది, అయిపోయిందా? అవి రెండు పిల్లలు ఈయన పదమూడున్నరకి ఇస్తా అంటున్నాడు. ఎంతకండి అవి రెండు? పదమూడున్నర. అవి రెండు అయితే పదమూడున్నరకి అమ్మారంటండి. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయి?
మొత్తం ఇరవై ఆరు ఉంది.
ఎంత చెప్పారు జత?
జత పదహారు వేలు పద్నాలుగు వేలు చెప్పినాను. పద్నాలుగున్నర కోడలు.
పొట్టేల్ని బట్టి జత వచ్చేసి పద్నాలుగు పదహారు అలా చెప్తున్నారంటండి. పొట్టేలు పట్టుకున్న వాటిని బట్టి విడిగా జత జత అమ్ముతున్నారు. ఓకే, చెప్పడం మొత్తం ఇరవై పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయి ఇవి? నలభై నలభై రెండు. ఎంత చెప్పారు రేటు జత? పద్నాలుగు. జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్పారంట. అమ్మారా ఏమైనా?
అయిపోయింది బేరం.
ఇది అయిపోయాయి మొత్తం. చెప్పడం అయితే పద్నాలుగు వేలు చెప్పారు, పదమూడు వేలకి అయిపోయినాయి అంటండి. కొనుక్కున్నారంట. తీసుకుంది మీరేనా? వేరే వాళ్ళు తీసుకున్నారు. వేరే వాళ్ళు పదమూడు వేలు లెక్క ఇవి కట్ట కట్ట మొత్తం నలభై రెండు శాలరీలు అయిపోయాయి. సేల్ జరిగింది అది. ఇవి వచ్చేసి ఎన్ని ఉన్నాయి ఇవి?
యాభై
యాభై. ఎంత చెప్పారు బాబాయ్ జత? లేరా? మీకు తెలుసా ఎంత చెప్పారు జత?
పదహారు వేలు.
పదహారు వేలు. జత వచ్చేసి పదహారు వేలుగా చెప్పారండి. ఇవి వచ్చేసి ఇవి సైజులు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక కట్ట ఉంది. ఎన్ని ఉన్నాయి ఇవి?
నలభై
నలభై. ఏ రేట్లు తమ్ముడు? పదహారు. మాచర్ల బ్రీడు పదహారు వేలు చెప్పారండి చెప్పడం. ఇందాక గొర్రెలు గొర్రెల వీడియోలో చెప్పాను కదా, మాచర్ల బ్రీడ్ అంటేనే కంటికి ఇంపుగా నిండుగా కనిపిస్తుంది, చూడంగానే నచ్చిపోతాయని. చిన్న పిల్లలు కూడా అలాగే ఉన్నాయి చూడండి. మొత్తం కూడా మొత్తం కూడా చిన్న పిల్లలు, నాలుగు ఐదు నెలల పిల్లలే. చూడడానికి చూడండి ఎంత కలగా ఉన్నాయి. కనిపిస్తున్నావు తమ్ముడు? ఆ కనిపిస్తున్నావు, అదిగో. చూడడానికి చాలా బాగున్నాయి ఇవి వచ్చేది. ఇవి ఈ కట్ట వచ్చేసి ఎన్ని ఉన్నాయి? ఎవరు?
మొత్తం వంద
వంద. ఎంత చెప్పారు జత?
ఇరవై రెండు వేలు చెప్పా.
ఇరవై రెండు వేలు. ఇవి వచ్చేసి వంద పొట్టేళ్ళు ఉన్నాయంట. జత వచ్చేసి ఇరవై రెండు వేలుగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. మొత్తం గుంపుగా తోలడం వల్ల చెప్పండి పిలుస్తున్నారు అందరు అక్క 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 అని. ఓకే, జత ఇరవై రెండు వేలు చెప్పారండి ఈ కట్ట వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇవి బేరం అయిపోయినాయా? అయిపోయినాయా? అయ్యి అమ్మేశారా? అమ్మారా? ఉన్నాయా చెప్పు. ఎన్ని ఎన్ని ఉన్నాయి ఇవి?
ఏంది కదా పదిహేనున్నర అన్న.
ముప్పై పిల్లలు. పదిహేను వేల ఐదు వందలు చెప్పారా? అమ్మారా ఏమైనా? ఇవేనా?
అమ్మలా అమ్మలా
అమ్మలే. ఇవాళ తెచ్చినవన్నీ అట్లే ఉన్నాయి, అసలు బేరాలే జరగలేదు.
ఇవాళ పూట కొంత మందంగా
ఈ రోజే రేపు అప్లోడ్ చేస్తానంటే అబ్బో అని దీర్ఘం తీసింది ఒక్కసారి
చూసుకోబా చూసుకోబా కొత్త
ఉందండి. ఇక్కడ వచ్చేసి ఇటు పక్క ఒక కట్ట ఉంది. ఎవరి ఇవి? ఈ కట్టల కాడ అసలు జనాలే లేరు. వేరే కట్టలు చూద్దాం, పెద్ద కట్టలు చాలా ఉన్నాయి. ఇప్పుడు Srivani youtube channel అని సెర్చ్ చేయంగా పైనే వచ్చింది. నువ్వే నా ఫోటో కోసం వెతుక్కుంటున్నావే? ఆ నా ఫోటో కోసం వెతుకుతున్నావు కదా. అబ్బా, చాలా మంది కూడా Srivani youtube channel అంటే సెర్చ్ చేస్తే వస్తది అని చెప్పానండి. అందరూ ఏం వెతుకుతున్నారంటే సర్చింగ్ లో నా ఫోటో వెతుకుతున్నారు, నేను కనిపిస్తానా లేదా అనేది అవి చూస్తున్నారు. నేను ఫేస్ ఇప్పుడు ఈ రీసెంట్ గా చూపిస్తున్నా. నా లాస్ట్ వీడియోస్ అన్నిట్లో కూడా నా ఫేస్ ఏమి ఉండదండి. మేకలు కానీ మేకపోతులు మేకపోతులు పొట్టేళ్ళు ఏవి కనిపించినా సరే నా ఛానలే అయిద్ది. Srivani youtube channel అనగానే ఒకవేళ మేకపోతులు ఏమైనా కనిపిస్తే అవి ఓపెన్ చేయండి, ఆ ఛానల్ నా ఛానల్ ఓపెన్ అయిద్ది. ఓకేనా? నా ఫేస్ కోసం ఎతకమాకండి. ఇవి రీసెంట్ కాబట్టి ఓల్డ్ ఎక్కువ వస్తున్నాయి సెర్చ్ చేయంలోనే. ఓకే, రీసెంట్ గానే ఫేస్ చూపిస్తున్నా. ఈ కట్టేనండి బాబాయ్ ముప్పై. ఎంత ఎంత చెప్తున్నారు జత? పదహారు. జత వచ్చేసి పదహారు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది. ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తా.
ఏదైనా మంచిగా.
జవాలు వస్తాయా చెప్పు.
ఇరవయా? ఎంత చెప్పారు జత?
పదహారు వేలు చెప్తే పదమూడు వేలు అడుగుతున్నారు.
మీరు పదహారు వేలు చెప్పారా? ఇప్పుడు వాళ్ళు పదమూడు వేలు అంటున్నారా? మీరేమో అబ్బాయి పద్నాలుగు వేలు అంటున్నారు కదా, పదమూడుకి అడిగితే పద్నాలుగు కేసీ అంటున్నారు. ఇవి వచ్చేసి ఇరవై జీవాలు ఉన్నాయంటండి. చెప్పడం పదహారు వేలు చెప్పారు వీళ్ళు, కాకపోతే వాళ్ళేమో పదమూడుకే అడిగారంట. మొత్తం కూడా మాచర్ల బ్రీడ్, ఇది కూడా రంగులు బాగున్నాయి, అందుకే కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి రంగులు. ఇలాంటి రంగులు రేట్లు కొద్దిగా ఎక్కువ చెప్తారు. పదమూడుకు వాళ్ళు వాళ్ళు పదమూడుకి అడిగారు, వీళ్ళు పద్నాలుగు అంటున్నారు. ఇదండి పొట్టేలు కూడా ఎక్కడా కూడా బేరాలు ఏం జరుగుతలేవు. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.